భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ మహేశ్వరం మండలం కుటుంబ సభ్యులకు నమస్కారములు. రేపు అనగా ఇరవై ఒకటవ తేదీ పదకొండో నెల శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రామచంద్రగూడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఆంగోత్ రాజు నాయకులు సోదరుడు మోతీలాల్ నాయక్ స్వామి శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడి పూజ నిర్వహించడం జరుగుతుంది. పూజ స్థలం గ్రామం రామచంద్రగూడ మండలం, మహేశ్వరం జిల్లా, రంగారెడ్డి. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మహేశ్వరం శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి రావడం జరుగుతుంది. కావున P A C S chairman, vice chairman, senior నాయకులు, మాజీ market committee chairman, vice chairman, మాజీ ఎంపీటీసీలు, అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, పిఏసీఎస్ మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, అధికారులు, అనాధికారులు, సబితమ్మ అభిమానులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇట్లు ఆంగోత్ రాజు నాయక్, మండల పార్టీ అధ్యక్షులు, Maheshwaram, nine eight four eight nine six three six nine six. Varakala Yadagiri Goud, మండల working president, Maheshwaram, nine zero one zero three triple one six nine.